భారతీయ సంస్కృతిలోకి విష సంస్కృతి, పాశ్చాత్య సంస్కృతి వచ్చేసి విచ్చలవిడిగా మన సంస్కృతిని నాశనం చేస్తుంటే దానికి ఎవరు ఎంకరేజ్ చేస్తున్నామంటే మనమే. ఒకప్పుడు పెళ్ళికి కెమెరా మాత్రమే వచ్చేది. అంటే వాళ్ళిద్దరు వధువు వరుడు పెళ్ళి కట్టేటప్పుడు, తాళి కట్టేటప్పుడు, ఆ తర్వాత అక్షింతలు వేస్తున్నట్లుగా వచ్చేది. ఆ తర్వాత వీడియో వచ్చింది. ఆ తర్వాత కెమెరా ఎలా వచ్చిందంటే పంతులు ప్లేస్లోకి వచ్చేసింది. పంతులు ప్లేస్ కాదు, మొత్తం అమ్మాయిని టచ్ చేస్తూ నువ్వు ఇలా ఉండు అలా ఉండు అన్న విధంగా పెళ్లి పందిరిలోకి వచ్చేసి విచ్చలవిడిగా కెమెరా మొత్తం అన్నీ చేసేస్తాం. ఈ తర్వాత ఏమొచ్చేసి ఇప్పుడు వాళ్ళు దాన్ని బాగా మార్కెట్ చేసుకోవడానికి ప్రీ వెడ్డింగ్ షూట్ అని కొత్తగా పెట్టారు. ఈ ప్రీ వెడ్డింగ్ షూటు విపరీతమైనటువంటి క్రేజ్తో ఒక్కొక్కరు లక్ష నుంచి పది లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు. ఇక పది లక్షలు ఇంకా ఆ పైన చాలామంది ఖర్చు పెడతారు, వదిలేయండి దాని గురించి. కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ పాశ్చాత్య సంస్కృతి మనకి అవసరమా? ఇప్పుడు ఒక భార్య భర్త ఏదైతే ఒక ఇది ఉందో ఆ ప్రైవేటు ఉండాల్సిన ప్రైవేట్గా ఉండాల్సినటువంటి సమయాల్లో కూడా వీళ్ళే కెమెరామెన్లే అన్నీ చేసేస్తున్నారు అక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు. అమ్మాయి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్పడమే కాకుండా డైరెక్ట్గా వాడు టచ్ చేసేసి నువ్వు ఆవిడ మీదే ఆ కెమెరామెన్ వచ్చి ఆవిడని ఇలా పట్టుకొని నువ్వు ఇలా ఉండాలి మీ హస్బెండ్ మీద అని వాడు చెప్తుంటాడు. చెప్తుంటే వీళ్ళేమొచ్చేసి అలా చేస్తుంటారు. అంటే ఫస్ట్ వీడు పట్టుకుంటాడు. ఇది ఒక బిజినెస్ ట్రిక్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను కెమెరామెన్ తప్పు పట్టడం లేదు, మనం ఇలాంటివి ఎంకరేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? పెళ్లి దగ్గరే డైరెక్ట్గా అసలు ముహూర్తానికి పెళ్లి కాకుండా ఈ కెమెరామెన్లు ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తుంటే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు అంట. దీనివల్ల మనిషికి అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి యాభై వేల నుంచి పది లక్షల వరకు అవుతున్నాయి. అంటే ఇది మనకి అదనపు భారం, పైగా మన సంస్కృతి కాదు ఇది. దీనివల్ల రేపు పొద్దున ఏదైనా జరగకో ఏదో మొత్తానికి విడాకులు అయ్యి ఒకవేళ ఇవి బయటకు వస్తే ఈ ఫోటోషూట్ ఫొటోస్ ఎంతవరకు కరెక్ట్? అన్నీ వీళ్ళే చేసేస్తారు. అక్కడ మనం మామూలుగా చూసుకున్నట్లయితే బీచ్లు అంట ఇప్పుకొని మరీ షూట్లు చేస్తున్నారు ఒక్కొక్కడు. ఇది మంద కాదు, మన సంస్కృతి కాదు. అలాగే సంగీతం కూడా మంద కాదు. నార్త్లో ఒకవేళ చేస్తే చేశారేమో కానీ మన సౌత్లో ఈ సంగీతం అనేది కూడా లేదు. ఇదంతా మనకి అదనపు భారం. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో దీని మీద ఒక పెద్ద ఉద్యమమే జరుగుతుంది. అక్కడ మహిళా కమిషనర్లు వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది మన సంస్కృతి కాదు, మనకి ఆర్థికంగా భారం. ఇప్పుడు కెమెరామెన్లు వాళ్ళందరూ ఇది వద్దు అంటే వాళ్ళు ఏం చేయలేరు. పెళ్ళికి ఆల్రెడీ వీడియో ఉంటుంది, ఫోటోషూట్ ఉంటుంది కాబట్టి ఆ డబ్బులు సరిపోతాయి. దీనివల్ల ఎవడి పొట్ట కొట్టినట్లేం అవ్వదు.
ఇంతకుముందు ఏమి కెమెరామెన్ లేకుండా లేరు, ఇంతకుముందు ఏమి ఇవి ఉండేవి కాదు. మరి అప్పుడు బ్రతికారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళే ఏదేదో చెప్పేసిన తర్వాత మనం దాన్ని ఇది చేసుకొని ఇదే గల గొప్ప, ఇదే మనకి ప్రెస్టేజ్ ఇష్యూ అనుకొని ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టేస్తూ మనకి మనమే భారం అయిపోతూ ఎవరెవరినో పెంచి పోషిస్తూ జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఈరోజు ఇలా ప్రీ వెడ్డింగ్ చేసుకున్నటువంటి జంటలు విడాకులు తీసుకున్నాక ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? వాటిని సోషల్ మీడియాలో పెట్టారనుకోండి, భర్తో భార్యో ఎవరో ఒకరు పెడతారు, మాజీ భర్త మాజీ భార్య. అవి ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తాయి. రేపు పొద్దున్న నెక్స్ట్ ఇంకొక పెళ్లి చేసుకోవాలి వాళ్ళు విడాకులు తీసుకున్న తర్వాత. ఆ భర్త చూస్తే ఏంటి పరిస్థితి, ఆ భార్య చూస్తే ఏంటి పరిస్థితి? అవనే కాదు, అది ఏ విధంగా కూడా మనకు మంచిది కాదు. వాటిని నిషేధించాలని ఛత్తీస్గఢే కాదు, అన్ని రాష్ట్రాలు, ఉత్తరాఖండ్తో పాటు మరికొన్ని రాష్ట్రాలు ఇప్పుడు తీవ్రంగా పోరాటం చేస్తున్నాయి. మనం కూడా పోరాటం చేయొద్దు. తెలిసినటువంటి వీలైనంత వరకు మనం ఈ ప్రీ వెడ్డింగ్ షోకి దూరంగా ఉందాం. నేను కెమెరామెన్ల మీద కోపంతో చెప్పడం లేదు, మన సంస్కృతి మీద ప్రేమతో చెప్తున్నాను.